ముస్లింల మధ్యన ముస్లింలకే ఐక్యతను దెబ్బతీసేటటువంటి ఒక విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. కారణం ఏంటంటే ముస్లింల్లో ఉన్నటువంటి పేదలకు ఈ ఆస్తులను స్వాధీనం చేసుకొని వాళ్ళకి పంపిణీ చేయటం కోసమే అని చెప్పేసి అని అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే ముస్లిం సోదరులు, ముస్లిం సమాజం యొక్క అభివృద్ధికి మీరు నిధులు కేటాయించాలి, వారి సంక్షేమం గురించి పట్టించుకోవాలి, వారి అభివృద్ధి గురించి ప్రయత్నం చేయాలి, వారికి విద్య నేర్పాలి, వైద్యం నేర్పాలి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మిట్టుపడేలాగా మనం వనరులు కల్పించాలి. మరి అట్లాంటి కల్పిస్తున్నామా? అది లేదు. ఇవాళ అనేక అవకాశాలు వాటన్నిటిని దుర్వినియోగం చేస్తూ ఇవాళ ముందుకు కొన్ని కొన్ని కొత్త కొత్త వాదనలు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఈ రకంగా పోతే కనుక ఇది అనేక విచ్ఛిన్నాలకు దారితీసే అవకాశం ఉంది. ఇంకొక మాట సుప్రీంకోర్టు సూటిగా చెప్పింది ఏంటంటే, ఇవాళ వాదనలు ప్రారంభమయ్యి కానీ కేంద్ర ప్రభుత్వం ఈ అల్లర్లని పోనీయకోకుండా వెనక్కి తీయటం కోసం కొన్ని నిర్ణయాలు మీరు వెనక్కి తీసుకోవాలి. అది ఏమిటి అని అంటే, మేము రిక్రూట్మెంట్ చేయం, ఇప్పుడు కమిటీలలో ముస్లిమేతరులని పెట్టం అని మీరు సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వాలి. రెండోది, మీరు ఎటువంటి ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు, ఈ ఆస్తులని జప్తు చేయటానికో లేదు విచారణ చేయటానికో కలెక్టర్తో కూడినటువంటి కమిషన్ వేస్తా ఉన్నారు, అది కూడా వేయటానికి వీల్లేదు. అట్లాగనే ఈ ఆస్తులు డాక్యుమెంటేషను దానికోసం ఏర్పాటు చేయబడ్డటువంటి వాటిని కూడా నిలుపుదల చేయాలి. ఇది మీకు ఆమోదమా కాదా చెప్పండి అని అంటే, అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి హాజరైనటువంటి జ్యుడిషియరీ తరపు న్యాయవాది చెప్పడం జరిగింది, ప్రభుత్వం తరపున మేము ఈ హామీలు ఇస్తున్నాం, మాకు కొంత వారం రోజులు టైం ఇవ్వండి అని అంటే మే 5వ తేదీ వరకు ఈ సమయం ఇవ్వటం జరిగింది. తాత్కాలికంగా వెనక్కి తగ్గింది, కానీ ప్రమాదం పొంచే ఉన్నది. అందుకోసం ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అందరూ, మనది భారతదేశం అనేక కులాలతోని, మతాలతోని, సంస్కృతి సాంప్రదాయాలతోని ఉన్నటువంటి దేశం కాబట్టి కలిసిమెలిసి సహజీవనం చేసేటువంటి క్రమంలో ఇటువంటి విధానాలు తీసుకొచ్చి ఈ బిల్లులో అనేక అంశాలు జొప్పించి వారి యొక్క సార్వభౌమాధికారాన్ని వాళ్ళని మానసికంగా వేధించి ఈ దేశం నుండి ఎల్లగొట్టి ఈ మతంలో అంటే వక్ఫ్ బోర్డులకు ఉన్నటువంటి ఆస్తులు మొత్తం కూడా స్వాధీనం చేసుకొని అనాథలుగా చేయటానికి మసీదులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ మసీదులు తవ్వి అనేక అల్లరి సృష్టించడానికి చేసినటువంటి ప్రయోగం తప్ప మరొకటి కాదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. అందుకోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో బేషరతుగా దీన్ని రద్దు చేయాలి, ముస్లిం సోదరులకి భరోసా ఇవ్వాలి.